తప్ప అందరూ ఉన్నారు ఓటింగ్లో. సో మీరు ఎవ్వరికి ఓట్ అయిపోతున్నారు? I vote for Tanuja, I vote for Divya, I vote for Bharani, I vote for Suman Shetty, I vote for Sanjana, I vote for Gaurav, I vote for Kalyan, Ritu, Demon Pavan, ఇట్లా నిఖిల్. ఎవరికి మీరు ఓటు వేయబోతున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. జియో హాట్స్టార్లో వేసిన వేపినా ఇక్కడ డెఫినెట్లీ కామెంట్ చేయండి. పైకి వచ్చేటువంటి కామెంట్లో ఎక్కువ ఓట్లు I vote for అని ఎవరి పేరు ఉందనేది మనం పెద్ద సర్వే చేస్తున్నాం. ఇది చాలా దూరం వెళ్తుంది. ప్రతి ఒక్క పిఆర్, ప్రతి ఒక్కళ్ళ పిఆర్ మన కామెంట్స్ చూస్తున్నారు. జనం ఎవరికి సపోర్ట్గా ఉన్నారో అబ్జర్వ్ చేస్తున్నారు. సో మిస్ అవ్వకుండా కామెంట్లో తెలియజేయండి ఎవరికి మీరు ఈసారి ఓట్ అయిపోతున్నారు ఈ వీక్, ఎందుకంటే అందరు నామినేషన్లో ఉన్నారు ఇమాన్యుయల్ కాకుండా. సో ఉన్నటువంటి ఓటింగ్ రిజల్ట్స్ని మనం ఒకసారి జాగ్రత్తగా అనలైజ్ చేస్తే ఆబ్వియస్లీ ఫస్ట్ పొజిషన్లో తనూజ కనిపిస్తుంది. ఆ తర్వాత కళ్యాణ్ పడాల కనిపిస్తున్నాడు. కళ్యాణ్ పడాల బయట నుంచి వచ్చినటువంటి ఇన్పుట్స్ని తీసుకోవాలా వద్దా అనేటువంటి కన్ఫ్యూజన్లో ఇంకా ఇంట్లో అట్లాగే నడుస్తున్నాడు. అయితే తను మనం చేసిన నామినేషన్ నాకు నచ్చలేదు. సంజనానైనా అదే చెప్తాడు, నిఖిల్ అయినా అదే చెప్తాడు, సరిగా ఆడట్లేదు, యాక్టివ్గా ఉండట్లేదు అని నామినేట్ చేశాడు. చాలా ఫూలిష్ నామినేషన్ అనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా అదే చెప్పాడు నిఖిల్కి, very disastrous nomination kind of thing అనిపించింది. కళ్యాణ్ పడాల ఒక స్ట్రాంగ్ ప్లేయర్గా ఎమర్జ్ అవ్వాలి, తనూజాని ఎదిరించేయాలి, పొడి చేయాలి అంటా నేను, చేయాలి అది కూడా. బట్ ఇనీషియల్గా అయినా సరే అంత ఆడుతున్నాడు రా బాగా అనే పాయింట్ మధ్యలో ఒకసారి మాత్రమే వచ్చింది. దాన్ని ఇప్పుడు వరకు ఆ ఓట్ బ్యాంక్ నిలబెట్టుకుంటూ వచ్చింది అతను. ఇంకా అంతకు మించి ఏం కావాలి? సో సరిగ్గా ఎమర్జ్ అయితే సూపర్ ప్లేయర్ అయ్యేవాడు. అయిపోస్తున్నాయి వీక్స్, ఇంకెప్పుడు ఎమర్జ్ అవుతాడో తెలియదు నాకు. సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. థర్డ్ పొజిషన్లో సుమన్ శెట్టి. నేను ఇంత గేమ్ ఆడేస్తున్నానా అని సుమన్ శెట్టి అనుకునే లెవెల్లో వీకెండ్ నాగార్జున వచ్చి పొగుడుతూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళు భరణికి డప్పు భరణి డప్పు కొడుతుంటారు ఇంట్లో ఉన్న వాళ్ళకి. సుమన్ శెట్టికి ఏకంగా హోస్టే వచ్చి డప్పు కొడతారు నాగార్జున, సుమన్ శెట్టి తోపు తురుమనేసి. సుమన్ శెట్టి కూడా నిఖిల్ని చేసినటువంటి నామినేషన్ కానీ రీజన్ కానీ వరస్ట్గా చండాలంగా అనిపించే. సుమన్ శెట్టే సరిగ్గా గేమ్ ఆడు, ఎందుకు లేపుతున్నారో మనకే తెలియదు. కానీ నిఖిల్ని నువ్వు గేమ్ ఆడలేదు అంటాం అనేది ఫూలిష్ అన్న. నిఖిల్ గేమ్ ఆడలేదు నేను యాక్సెప్ట్ చేస్తాను, కానీ ఆ మాట సుమన్ శెట్టి అంటాం అనేది నాలో నన్ను చూసి నేర్చుకో అన్నట్టుగా మాట్లాడడం అనేది అతి పెద్ద, అంతకంటే పెద్ద జోక్ ఉండదు అనిపించింది. సో థర్డ్ పొజిషన్లో సుమన్ శెట్టి క్లియర్ కట్గా కనిపిస్తున్నాడు. సంజనా గర్లాని ఫోర్త్ పొజిషన్లో కనిపిస్తుంది. హౌస్లో ఒక పది శాతం ఓటింగ్ అయితే ఉంది. ఇమాన్యుయల్ లేడు కాబట్టి ఆ two three percent definitely add అవుతుంది, ఇంకా ఎక్కువ యాడ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో గౌరవ్ నామినేట్ చేస్తే రివెన్ నామినేషన్ చేస్తానన్నప్పుడు వ్యాలిడ్ పాయింట్ ఏం కనపడలేదు. ఎంటర్టైన్మెంట్ కొంచెం బాగానే ఉంది. డెఫినెట్లీ తగ్గింది ఇదివరకు మీద చాలా ఎక్కువగా. నువ్వు ఎక్కడున్నా నీ ఆర్ట్ నువ్వు ఆడేస్తావు, నీ కంటెంట్ నువ్వు క్రియేట్ చేస్తావు, నీ హడావుడు నువ్వు చేస్తావు అంటది అన్నాడు కదా నాగార్జున. అట్లాగే నైట్ ఏమన్నా గొడవ మర్చిపోయినా పొద్దునకు వచ్చి మళ్ళీ గుర్తు చేసి గొడవ వేసుకుంటుంది. భరణి ప్రస్తుతానికి ఐదు శాతంతో ఉన్న అది సారీ ఐదు ప్లేస్లో ఉన్నట్టు కనిపిస్తుంది. వీకెండ్ తర్వాత మాత్రం తను గోల్డెన్ బజర్ కోసం తనుజాన్ని అడిగినప్పుడు సేవ్ చేస్తావని అడగడంతో ఖచ్చితంగా అతనికి సింపతి వచ్చిన సిచ్యువేషన్ కనిపించింది. ఇదివరకు ఎంత బాధాకరం అంటే ఫస్ట్ టూ వీక్స్లో విన్నర్ మెటీరియల్ డెఫినెట్గా ఇవి ఈ సీజన్ని గెలవబోయేది భరణి. అందుకే చెప్తా నేను, ఇవాళ అనిపించింది బిగ్ బాస్లో, రేపు అనిపింది. ఇవాళ తనూజ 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 అని ఎగురుతున్నాం, రేపు పొద్దున అదే తనూజ మొత్తం అర్ధ పాతాళానికి పడిపోయిందా, సెకండ్ థర్డ్ పొజిషన్కి వచ్చినా షాక్ అవ్వక్కర్లా. ఓట్లు అంటే ఈగోతో వేసేస్తారు ఫ్యాన్ బేస్ బిల్డ్ అయినప్పుడు, అది వేరే కదా. గేమ్ కరెక్ట్గా ఆడడం గురించి మాట్లాడుతున్నాను నేను. సో బిగ్ బాస్లో ఇవాళ ఉన్నది రేపు ఉండదు అంటానికి భరణీయే మెయిన్ ఇది ఎగ్జాంపుల్. ఎందుకంటే రెండు వారాలలో విన్నర్ మెటీరియల్గా ఎమర్జ్ అయినటువంటి అతను ఇక్కడికి వచ్చేసరికి తనూజాని ఈ బజర్ అడుక్కునే సిచ్యువేషన్కి వచ్చాడంటే మరి అర్థం చేసుకోండి ఎట్లా ఉందో. సో అన్నీ ఉండి అల్లుడి నోట్లో శని అన్నట్టుగా ఓపెన్ అవ్వనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొంచెం బెటర్గా దివ్యాని నిన్న నామినేట్ చేశాడు, కానీ నామినేట్ చేయడాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా, కానీ ఇచ్చినటువంటి రీజన్స్ చాలా చండాలంగా ఉన్నాయి. మనం ఆల్రెడీ భరణికి ఏమైందని ఒక వీడియో కూడా చేసాం, దాంట్లో చెప్పాను నేను చాలా క్లియర్గా, లాజిక్ లేకుండా చెప్పాడు, ఏదన్నా మనం చెప్పొచ్చు కానీ. సో ప్రస్తుతానికి పర్లా సేఫ్ జోన్లో ఉన్నాడు. నెక్స్ట్ ఆరో ప్లేస్లో దివ్య ఉంది. అంటే తనుజ మీద లాస్ట్ వీక్ అటాకింగ్తో ఈమెని గట్టిగా బయట టార్గెట్ చేశారు తనుజ ఫ్యాన్స్. అయినా సరే ఈ అమ్మాయిని మెచ్చుకోవాలి. కామనర్ అయ్యి ఉండి కూడా తనూజ అంటే తోపు సెలబ్రిటీ, భయంకరమైనటువంటి మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, పిఆర్ ఓటింగ్ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒక కామనర్గా వచ్చి దివ్య స్ట్రాంగ్గా ఎదుర్కొంటోంది. అంటే వీకెండ్లో కూడా అందరూ సరెండర్ అయిపోయి తనూజ నామినేట్ కూడా చేయకూడదు అనుకున్నప్పుడు, అంటే ది దివ్యాయే చేయలేదు అనుకో, అది వేరే విషయం. టాప్లో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా నామినేట్ చేయాలి, బ్యాక్లో కిందలో ఉన్న వాళ్ళకి మాత్రమే చేశారు. తనుజ ఫ్యాన్స్ గట్టిగా ఉన్నారు. సో డెఫినెట్లీ దివ్యాని టార్గెట్ చేసే పరిస్థితి ఉంది. ఆపరేషన్ దివ్యాని కూడా ఆల్రెడీ నడుస్తుంది. సో కామన్ కంపోజ్డ్ పర్సన్గా అంటే నిఖిల్ విషయంలో కాస్త ఇది అవి నడుస్తూ ఉన్నాయి హౌస్లో. ఇక నెక్స్ట్ లెవెల్లో డీమన్ పవన్ కనిపిస్తున్నాడు. అతను అన్నిట్లో కూడా తోపుగా నడుస్తూ ఉన్నాడు ఎప్పటి నుంచి కూడా. సో డెఫినెట్లీ అతను కూడా సేఫ్ జోన్లో ఉంటాడని నేనైతే అనుకుంటున్నాను. ప్రస్తుతంగా సేఫ్ జోన్లో ఉన్నాడు అనుకుంటా. ఎనిమిదో ప్లేస్లో రీతు చౌదరి కనిపిస్తుంది. ఒక ఆరు శాతం అంటే సేమ్ ఫాలోయింగ్ ఓట్ సేమ్ ఓటింగ్తో కంటిన్యూ అవుతూ వస్తుంది. హౌస్లోకి వచ్చిన తర్వాత మాత్రం ఆమెకి నెగిటివిటీ బాగా పెరిగింది. ఫస్ట్లో ఫ్లిప్ కొట్టేది. సో అన్ఫేర్ డెసిషన్స్ అవి తీసుకుని అంటే గ్రాఫ్ ఇట్లా పెరుగుతుంది తగ్గుతుంది పెరుగుతుంది తగ్గుతూ ఉంటుంది రీతు యొక్క గ్రాఫ్ ఎప్పుడు కూడా. సో అట్లా ఫ్లాట్గా వెళ్తున్నట్టు అనిపించుకుంటుంది. సూపర్గా ఏం పెరగదు, అందుకే ఫ్లాట్ అన్న. కొంచెం పెరిగి మళ్ళీ కొంచెం దగ్గర అట్లా ఫ్లాట్గా ఆల్మోస్ట్ ఫ్లాట్గా వెళ్ళిపోతూ ఉంటుంది రీతు యొక్క గ్రాఫ్ అని చెప్పుకోవచ్చు. కానీ ఆడాలనే జీల్ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది రీతులో. మనకి ఎందుకు వచ్చిన గొడవలు అనే యాటిట్యూడ్ కాదు. డీమాన్కి అండ్ రీతుకి ఇద్దరు కూడా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్. బట్ ఈ ట్రాక్ని పక్కన పెట్టేస్తే మాత్రం ఇద్దరు సూపర్, అంటే do or die అన్నట్టు కనుక ఆడితే హౌస్లో టాప్ ఫైవ్లో ఉంటారు వీళ్ళిద్దరు, రీతు అండ్ డీమన్, అందులో డౌట్ లేదు. నామినేషన్స్లో కూడా డీమన్ అంటే ఒకలా చూస్తావు, వేరే వాళ్ళతో ఒకలా చూస్తావు, ఇంట్లో వాళ్ళు ఫాదర్ అవుతున్నారని చెప్పినా కూడా మార్చుకోవట్లేదు కాబట్టి వాళ్ళ బ్యాడ్ లక్ అది. తొమ్మిదో ప్లేస్లో గౌరవ్ ఉన్నాడు, ఫోర్ పర్సెంటేజ్ నోటింగ్ కనిపిస్తుంది ఇతనికి. ఎప్పుడైనా లీస్ట్లోనే ఉన్నాడు, సేవ్ అవ్వడం కష్టమే అనిపిస్తుంది ఈ వీక్. సంజనాన్ని కూడా నామినేట్ చేసే ప్రయత్నంలో చాలా హడావిడు, మీరు డ్రామా చేస్తూ ఉంటారు, ఓవర్ ఎమోషనల్ అయిపోతారు అన్నట్టు మాట్లాడాడు. అంటే టాస్క్లు కాదు బిగ్ బాస్, ఆయన ఆడాడు డెఫినెట్లీ సూపర్ ఆడాడు, వాటర్ టాస్క్ మిడ్ నైట్ వరకు ఆడాడు. అతను ఆడితేనే గెలిచారు అసలు తనూజ అండ్ ఇమాన్యుల్ టీం, అందులో డౌట్ లేదు, రాము కూడా ఉన్న టీము. బట్ స్టిల్ టాస్క్లు మాత్రమే కాకుండా హౌస్లో కూడా కలవటం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇట్లాగా అంటే అతన్ని నలుగురు టార్గెట్ చేసినప్పుడు సెల్ఫిష్ అన్నారు, ఇట్లా రకరకాల మాటలు మాట్లాడారు. టార్గెట్కి గురైనప్పుడు ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయింది అనుకోండి, అతను డెఫినెట్లీ టాప్ ఫైవ్ వరకు వెళ్ళిపోవచ్చు. దాన్ని అతను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. సో అట్లాంటిది చేయడం అనేది ఇతను మిస్ అవుతున్నాడు గౌరవ్ అనేది బాగా కనిపిస్తుంది మనకి. సో అందువల్ల అతను వెనకబడుతున్నాడు అన్నట్టుగా కనిపించింది. అండ్ నిఖిల్ కూడా ఆఖరి పొజిషన్లో నిఖిల్ కనిపిస్తున్నాడు. సో ఆ డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం డెఫినెట్లీ నిఖిల్ అండ్ గౌరవ్ ఇద్దరు కూడా బయటకు వెళ్ళిపోయే సిచ్యువేషన్ హౌస్లో కనిపిస్తుంది. లేదు వీకెండ్ వచ్చిన తర్వాత జాగ్రత్తగా ప్లాన్ చేస్తే కనుక దివ్య ఫ్యాన్స్ ఆపరేషన్ దివ్యాని వాళ్ళు స్కెచ్ కనుక వేస్తే ఎగ్గిరి దివ్య కిందకు వచ్చేస్తుంది, లేదా టాప్ టూ బాటమ్ టూలోకి వస్తుంది. అప్పుడు దివ్య అండ్ ఇంకొకళ్ళు నిఖిల్ కానీ దివ్య అండ్ గౌరవ్ కానీ వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తాయి.